క్షమాగుణం భగవంతుడు మనిషికి ప్రసాదించిన అత్యున్నత గుణం. ఇది కేవలం మతపరమైన అంశం మాత్రమే కాదు, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక కోణాల నుంచి చూడదగిన గొప్ప శక్తి అని చెప్పాలి. క్షమ అంటే ఇతరులు మనకు చేసిన అన్యాయాలను, బాధలను మనసులో పెట్టుకోకుండా మన్నించటం అని. ఇది మన హృదయ ఔన్నత్యాన్ని తెలియచేస్తుంది. మరి ఆ క్షమాగుణానికి ఎంతటి విశిష్టత ఉందో ఇప్పుడు నేను చెప్తాను. ధార్మిక కోణం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు క్షమాగుణాన్ని దైవీ గుణంగా పేర్కొన్నాడు. రాముడు తన శత్రువైన రావణుడు మరణించిన తర్వాత కూడా అతనికి అంతిమ సంస్కారాలు చేయాలని ఆదేశించటం క్షమాగుణానికి గొప్ప ఉదాహరణని చెప్పాలి. జీవించి ఉన్నప్పుడు ఎన్ని దుర్మార్గపు పనులు చేసినా ప్రాణం పోయిన తర్వాత ఆ వైరాలు ముగిసిపోతాయనే సందేశాన్ని రాముడు మనకు అందించాడు. ఆధ్యాత్మిక కోణం. బుద్ధుడు క్షమాగుణాన్ని అహింసకు మార్గంగా చూపాడు. జైనులు ఏటా క్షమాపణ పర్వం జరుపుకుంటూ తమ వల్ల ఎవరికైనా కలిగిన బాధలకు క్షమాపణలు కోరుతారు. యజుర్వేదం ప్రకారం క్షమ తపస్సుల ద్వారా భగవంతుణ్ణి సులభంగా పొందవచ్చు. శివ పురాణంలో కూడా క్షమయే పరమధర్మం అని బోధించింది. మానసిక ప్రయోజనాలు. క్షమాగుణం మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ద్వేషం మనసులో నిప్పు లాంటిది. మన్నించటం ద్వారా మనసు తేలికపడి ఒత్తిడి, ఆందోళన తగ్గి ప్రశాంతంగా ఉంటుంది. ఇది నిద్రను మెరుగుపరిచి శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మరి ఈ క్షమాగుణాన్ని అలవర్చుకోవటం తప్పనిసరి. మహాత్మా గాంధీ క్షమ బలహీనత కాదు, బలమైన లక్షణం అని చెప్పారు. క్షమాగుణం ఒక్కసారిగా అలవడేది కాదు. ప్రవచనాలు వినటం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం, ధ్యానం వంటి సాధనల ద్వారా దీన్ని పెంపొందించుకోవాలి. తప్పు చేసిన వారిని శిక్షించటం కంటే వారిని మన్నించి ప్రేమించటం ద్వారా వారు మనసు మార్చవచ్చని స్వామి వివేకానంద చెప్పారు. క్షమాగుణం ఉన్న భక్తులు భగవంతుడికి ప్రీతిపాత్రులు అవుతారని శివ పురాణం వివరించింది.